అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో అనేక రకాల కోర్సులకు సంబంధించిన విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవ్వండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్ చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈరోజు ట్రిపుల్ ఐటీలకు సంబంధించినటువంటి కోర్సులకు ఫీజు ఎంత అవుతుంది అన్న విషయాన్ని తెలుసుకుందాం. ట్రిపుల్ ఐటీలు అంటే మూడు రకాలు ఉంటాయని ఇప్పటికే మనం ఒక వీడియో చేసాం. అందులో రాష్ట్ర ప్రభుత్వాలు అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు నిర్వహిస్తున్నటువంటి ఆర్జీయూకేటీ అంటే Rajiv Gandhi University of Knowledge and Technology ఆధ్వర్యంలో నడుస్తున్న ట్రిపుల్ ఐటీలు ఉంటాయి. బాసర, నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, ఎచ్చెర్ల ఇలాంటి ప్రాంతాల్లో ఈ ట్రిపుల్ ఐటీలు ఉన్నాయి. ఇవి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ట్రిపుల్ ఐటీలు. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో నడిచేటువంటి ట్రిపుల్ ఐటీలు ఉన్నాయి. పూర్తిగా ప్రైవేటు ట్రిపుల్ ఐటీలు ఉన్నాయి. ఇలా రకరకాల ట్రిపుల్ ఐటీలు ఉంటాయి. అందులో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కర్నూలు ట్రిపుల్ ఐటీలో, ఇది కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ట్రిపుల్ ఐటీ, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం రాష్ట్ర విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఈ ట్రిపుల్ ఐటీని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఇది టూ టైర్ ట్రిపుల్ ఐటీగా భావిస్తున్నారు. ఇప్పుడిప్పుడు అభివృద్ధి అవుతున్నటువంటి triple I T Kurnool triple I T డిఎంగా design and మ్యానుఫ్యాక్చరింగ్గా దీన్ని పిలుస్తూ ఉంటారు. సో ఇక్కడ ట్రిపుల్ ఐటీలో ఇంజనీరింగ్ చేయడానికి కోర్సుకి ఖర్చు ఎంత అవుతుంది? అదేవిధంగా హైదరాబాద్లో కూడా ట్రిపుల్ ఐటీ ఉంది. అయితే అది private triple I T, nineteen ninety ఎయిట్లోనే పెట్టారు. దేశంలోనే ప్రముఖ ట్రిపుల్ ఐటీల్లో ఒకటి, ఇండియాలోనే ప్రారంభించిన ట్రిపుల్ ఐటీల్లో మొట్టమొదటి దాంట్లో ఒకటి. అయితే హైదరాబాద్లో ఉన్న దాన్ని మాత్రం ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీగా చెబుతారు. సో అక్కడ ఫీజులు చాలా ఎక్కువ ఉంటాయి. హైదరాబాద్ ట్రిపుల్ ఐటీలో BTech కోర్సు చేయాలంటే ఏడాదికి ట్యూషన్ ఫీజు నాలుగు లక్షల రూపాయలు. అది కాకుండా మెస్ అండ్ హాస్టల్ ఫీజుగా మరొక ఏడు వేల ఐదు వందల చొప్పుని నెలకి చెల్లించాల్సి ఉంటుంది. అంటే హాస్టల్ మెస్ ఫీజు ఒక ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున చూస్తే ఏడాదికి ఒక లక్ష రూపాయలు, అదేవిధంగా ట్యూషన్ ఫీజు ఒక నాలుగు లక్షల రూపాయలు కలిపితే అక్కడ ఒక ఏడాదికి బీటెక్లో సిఎస్సి కానీ సిఎస్సి రిలేటెడ్ కోర్సులు కానీ పూర్తి చేయడానికి సుమారుగా ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే మొత్తంగా BTech పూర్తి చేయడానికి International Institute of Information Technology అంటే ట్రిపుల్ ఐటీ హైదరాబాద్లో BTech పూర్తి చేసేదానికి ఇరవై లక్షల రూపాయలు తక్కువ కాకుండా ఖర్చు అవుతుంది. అదే ట్రిపుల్ ఐటీ కర్నూలు, ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ఎక్కడ ఎంత అవుతుందో మనం పరిశీలిద్దాం. ట్రిపుల్ ఐటీ కర్నూలులో ట్యూషన్ ఫీజు ఏడాదికి ఎనభై వేలు చొప్పున అవుతుంది. ఇక్కడ ఓపెన్ అండ్ ఓబీసీ విద్యార్థులకు మాత్రం ఎనభై వేలు అవుతుంది. పీడబ్ల్యూడి, ఎస్సీ అండ్ ఎస్టీ స్టూడెంట్స్కి ట్యూషన్ ఫీజు ఉండదు కాబట్టి వాళ్ళకి ట్యూషన్ ఫీజు భరించాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ మిగిలినటువంటి జనరల్ ఓబీసీ స్టూడెంట్స్ మాత్రం ఎనభై వేలు ట్యూషన్ ఫీజుగా చెల్లించాలి. అవి కాకుండా అదర్ ఫీజెస్ అంటే internet, library, student activity, student technical activity, examination fee, medical insurance fee ఇవన్నీ కలిపి ఏడాదికి ఏడు వేల తొమ్మిది వందల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఏడాదికి ఏడు వేల తొమ్మిది వందలు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి స్టూడెంట్స్ కూడా చెల్లించాలి. అందరూ జనరల్, అదేవిధంగా ఓబీసీ స్టూడెంట్స్ కూడా చెల్లించాల్సి ఉంటుంది. అంటే మొత్తంగా ఎన్ని ఎనభై వే ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఈ ఫీజులు అవుతాయి. ఇది కాకుండా మళ్ళీ హాస్టల్ ఫీజు, ఇవి కాకుండా వన్ టైం ఫీజు అని చెప్పి మరొక ఫీజు ఉంటుంది. కాషన్ మనీ, అదేవిధంగా ఇన్స్టిట్యూట్ డెవలప్మెంట్ ఫీ, ఇవన్నీ కూడా వన్ టైం చెల్లించాలి. ఇది పదహారు వేల ఐదు వందలు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినప్పుడు కట్టాల్సినటువంటి ఫీజు ఉంటుంది. ఇది అందరూ చెల్లించాలి. రిజర్వేషన్ స్టూడెంట్స్ కానీ రిజర్వేషన్ లేని క్యా కేటగిరీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ అందరూ కూడా చెల్లించాల్సి ఉంటుంది. ఇది కాకుండా హాస్టల్ ఫీ, హాస్టల్ ఫీలో జనరల్ స్టూడెంట్స్కి అయితే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఏడాదికి అవుతుంది. Hostel admission fee, hostel seat rent, hostel maintenance charges, hostel development fee, hostel dining charges ఇవన్నీ కలిపి మొత్తం కలిపితే ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ మొత్తం ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఏడాదికి అనుకుంటే ఇక్కడ నాలుగేళ్లకి BTech కోర్సు చేయడానికి నాలుగేళ్లకి సుమారుగా ఐదున్నర లక్షల రూపాయలు పైబడి కర్నూలులో BTech కంప్యూటర్ సైన్స్ కానీ కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్సులు కానీ పూర్తి చేయడానికి ఖర్చు అవుతుంది. అదే ట్రిపుల్ ఐటీ అంటే ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీగా ఉన్నటువంటి హైదరాబాద్లో అయితే ట్రిపుల్ ఐటీ హైదరాబాద్లో ఇరవై లక్షల రూపాయలు BTech ఖర్చు అయితే ఆరు లక్షల రూపాయల లోపల కర్నూలు, ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ఇక్కడ ఆరు లక్షల రూపాయలతో BTech పూర్తి చేయొచ్చు. అయితే ఇప్పుడు హైదరాబాద్ ట్రిపుల్ ఐటీ అనేది దేశంలోనే టాప్ ట్రిపుల్ ఐటీలు మూడు నాలుగిట్లో ఒకటిగా ఉంది. కర్నూలు మాత్రం టూ టైర్ ట్రిపుల్ ఐటీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి ట్రిపుల్ ఐటీ కాబట్టి దాన్ని గమనంలో ఉంచుకోండి. ట్రిపుల్ ఐటీ హైదరాబాద్లో చేరడానికి ఎంత ఖర్చు అవుతుంది, ట్రిపుల్ ఐటీ కర్నూలులో చేరడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా మీరు పరిగణలో తీసుకోండి. దాదాపు triple I T Kurnool, triple I T Hyderabad మొత్తం ఎంత ఖర్చు అవుతుంది, దానికి మధ్యలో ట్రిపుల్ ఐటీ శ్రీ సిటీలో కానీ ఆంధ్రప్రదేశ్లోనే రెండో ట్రిపుల్ ఐటీ కూడా ఉంది. తిరుపతి దగ్గర శ్రీ సిటీలో మరొక ట్రిపుల్ ఐటీ ఉంది. ఇది ప్రైవేట్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ట్రిపుల్ ఐటీ, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో నడుస్తుంది. ఇలాంటి రకరకాల ట్రిపుల్ ఐటీల్లో రకరకాల కోర్సులు ఉంటాయి. కాబట్టి మనం గవర్నమెంట్ నడుపుతున్నటువంటి ట్రిపుల్ ఐటీ కర్నూలులో ఎంత ఫీజు ఉంది, ప్రైవేట్ పూర్తిగా నడుపుతున్నటువంటి ట్రిపుల్ ఐటీ హైదరాబాద్లో ఎంత ఫీజు ఉన్నది అన్నది మనం చూసాం. దీన్ని బట్టి మీరు మిగతా ఫీజులు ఎంతెంత ఉన్నాయి అనేది లెక్కలేసుకోవచ్చు. సో ఇది ట్రిపుల్ ఐటీలో BTech కోర్సు కంప్యూటర్ సైన్స్ పూర్తి చేయడానికి ఉన్నటువంటి ఫీజులు. ట్రిపుల్ ఐటీల్లో ఇవి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కోసం పెట్టినటువంటి ఇన్స్టిట్యూట్స్. సో కాబట్టి కంప్యూటర్ సైన్స్ అండ్ రిలేటెడ్ కోర్సులు మాత్రమే ఉంటాయి. ఇతర కోర్ బ్రాంచెస్ అంటే ఎలక్ట్రికల్, మెకానికల్, సివిల్ ఇలాంటి కోర్సెస్ మాత్రం ట్రిపుల్ ఐటీల్లో అందుబాటులో ఉండవు. బ్రాంచులు కంప్యూటర్ సైన్స్ కానీ కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ అంటే ఐటీ, డేటా సైన్స్, కంప్యూటింగ్ ఇలాంటి కొన్ని కోర్సులు మాత్రమే అందుబాటులో ఉంటాయి. సో దాన్ని మీరు గమనంలో పెట్టుకుని మీరు ట్రిపుల్ ఐటీలో BTech చేయాలనుకుంటే ఎంత ఫీజు అవుతుందన్నది లెక్కలేసుకుని దానికి తగ్గట్టుగా మీరు సన్నద్ధం కావాలని చెప్పేసి అని ఆశిస్తూ thank you very much for watching.